అంజలావే రాజా శేషం పురస్తానిని అచ్చర ప్రాచర ప్రేమేదాసు అచ్చర అచ్చంతా దంపతులచే స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా ఆ పుణ్య దంపతులు ఇచ్చేటువంటి మధు
స్వర్తేన మిత్రావరుణాసజేధే
వస్త్రాలు ముందు పెట్టేయండి. ముందు ప్రియానాం గుర్వధిపతిం పశూనా అలాగా ఇచ్చేయండి. అమృత నీళ్ళు స్వామివారికి చూపించి పనిలో విడిచిపెట్టేయండి. ఆ తమలపాకులో ఉన్న ద్రవ్యం కుడి చేతిలో పెట్టుకున్నా స్వామివారికి చూపించి ద్రవ్యం పరమమన్నాద్యం వీర్యం బ్రాహ్మణులకి ఇచ్చిన యన్మధురామధవ్యం పరమమన్నాద్యం స్వామివారికి మధుపర్క ప్రార్థన చేశాం. మధు అంటే బెల్లం ముక్క, తీపి పాలు, పెరుగు వీటికి సంబంధించిన ద్రవ్యములని పర్కము. ఈ సమయంలో ఇచ్చే ఈ సమయంలో చూపించాం కదా మీ చేత చేశాం. ఈ మధుపర్కం సేవించేటువంటి సమయంలో ఇచ్చే వస్త్రాలు కాబట్టి ఆ వస్త్రాలకి మధుపర్కాలు అనేటువంటి పేరు వచ్చిందిట. అటువంటి మధుపర్క సమయం దాతాగౌ ఒక బలిహస్తు తీసుకుని దేవనవత్థాజపతిరస్య వజిదమ్మా కుర్వవజిదోహం మనుష్యేషు భూయాసం ప్రణవోచింజికిభిషే జనాయ మాగామనాగామరిదింబరిష్ట పిబదూదం చూపించాడట. మనకి వేదిక సమయంలో అవకాశం ఉండదు కాబట్టి ఆ బలిహస్సునే నీవు ఆవుగా భావన చేయవయ్యా అని చెప్పి ఆవుని ఆ స్వామి ఓం సృజన సిద్ధమన్నం భూతమితి దాదా ప్రాహ. ఒక తమలపాకులో బియ్యం అది స్వామివారి సిద్ధమన్నం భూతం సుభూతం స్వామినః దండలేషు కన్యకయా సహోపవిశ్య శ్రీ స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే. యొక్క కుమార్తెని సర్వస్వం అంతా కూడా అబ్బాయి చేతిలో పెట్టి చేసుకోవాలి అంటే చాలా అది కూడా ఆ అమ్మాయి పుట్టిందని అమ్మాయి పెట్టిందని ఏదో కల్పితంగా ఏదో ఒకరిని గొప్ప పొగడాలనే ఉద్దేశంతో చెప్పేటటువంటి కాదు. విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు చెప్పే మంత్రాల్లో వస్తుంది. దీనినే మహాసంకల్పం అంటాం. గుమ్మడికాయ, ఆ కొబ్బరి బండము, అరటిపళ్ళ ఈ మంత్ర పడవాయనస్య ఇది రవఖండమండితే కైమి శిఖదరి కవదరి సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల బర్బర కేకయ కోసల కుంతల టెంకన కొంకణ మగధ మద్రాది చప్పన్న దేశ విశేష భూమి పాల విచిత్రితే సామివంతి కురుక్షేత్ర అయోధ్య మధురా మాయా కాశీ రామేశ్వరాది మహాముక్తి స్థలయుతే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే దేవదర్యంగ మనుష్యమ సకల జగ స్రష్టోపదాద్వైద్వైదీవినో బ్రాహ్మణః అహని ద్వితీయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విజద్వారం ద్విఘటికాసు ఘటాసు శ్వేతవరాహ కల్పే స్వరే దక్షిణాయనే వరశదో మమ పితృ చంద్రుడి వరకు కూడా ఒక రథంబన్నాంకనకాభరణైర్యుత చెప్పాలి. కన్యాదానము తుభ్యమహం సంప్రదదే. నువ్వు ఒకటి పళ్ళు పట్టుకున్నా కళ్ళకద్దుకు. ఓం కన్యాదేవస్య వినాయక స్వామినే నమః. మన భీమవరం ఒకటవ పట్టణం శంకరభద్ర గారి వీధిలో వేయించేసినటువంటి శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా స్వామివారికి ఎంతో వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ వస్తున్నాం. ఈ నవరాత్రి మహోత్సవాల్లో భాగంలో చాలా విశేషమైన క్రతువు శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి కళ్యాణోత్సవం. ఈ కళ్యాణోత్సవాన్ని చాలా అరుదుగా చాలా తక్కువ ప్రాంతాల్లో నిర్వహణ చేస్తూ ఉంటారు. దీనికి ప్రమాణం సామవేద షణ్ముఖ శర్మ గారే మనకి ఒక పురాణంలో చెప్పబడి ఉంది. ఆయన్నే ప్రమాణంగా తీసుకుని ఇక్కడ ఈ స్వామివారి కళ్యాణోత్సవాన్ని సుమారు ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహణ చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని చూడటానికి సుదూర ప్రాంతాల నుండి ఈ భక్తులందరూ కూడా వచ్చి కళ్యాణ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటూ ఉంటారు. అలాగే ఇక్కడ మరొక విశేషమైన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం. మా యొక్క కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా విశేషంగా నిర్వహణ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ చేసేటువంటి ప్రతి పూజా కార్యక్రమం అంతా కూడా లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం, అంటే ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి అనేటువంటి గొప్ప ఆలోచనతోటి ఇక్కడ ఏ పూజా కార్యక్రమం చేసినా ఆ లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి సంకల్పంతో నిర్వహణ చేస్తున్నాం. కాబట్టి ఈ పూజా కార్యక్రమాన్ని ఈ సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి, భక్తులందరికీ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం వల్ల సకలైశ్వర్యాలు కూడా కలగాలి అని చెప్పి ఆ గణపతికి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.